జై భారత్. అందరికీ నమస్కారం. ఈరోజు మరొక అద్భుతమైన కథ గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా మరి? అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజుగారు మంచిగా రాజ్యపాలన చేస్తూ ఉంటారు. ఆ రాజ్యం చాలా సుభిక్షంగా ఉంటుంది. కొంతకాలం తర్వాత రాజుకి వయసు అయిపోతుంది. తన తర్వాత తన రాజ్యాన్ని ప్రజలు మంచిగా చూసుకోవాలన్న ఉద్దేశంతో తన కొడుకులకు ఆ బాధ్యత ఒప్పజెప్పాలనుకుంటారు. కానీ ఆ కొడుకులు ముగ్గురు కూడా దేనికి పనికిరావని డిసైడ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకు ఒక విలువిద్య రాదు, ఒక చదువు రాదు, ఒక వేదం రాదు, ఒక విజ్ఞానం అనేది రాదు. ఆ విషయంలో రాజుగారు ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. ఏం చేయాలని ఆలోచించి ఆలోచించి ఆ రాజ్యంలో చుట్టుపక్కల రాజ్యాల్లో అందరికీ కూడా ఒక సమాచారాన్ని పంపిస్తారు. ఏమని? నా కొడుకులకి ఎవరైతే విజ్ఞానాన్ని విలువిద్యను నేర్పుతారో వారికి కావాల్ వాళ్ళకి ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పేసి అనౌన్స్ చేపిస్తారు. సరే అని చెప్పి చాలామంది ఆశ కొద్దీ వస్తారు. ఒక రెండు రోజులు వాళ్ళని చూస్తారు. మళ్ళీ రాజు దగ్గరికి వచ్చేసి రాజుగారితో ఒకటే అంటారు, రాజుగారు మీ పిల్లలకి విద్య నేర్పడం మా వల్ల కాదు అని చెప్పేసి వెళ్ళిపోతారు. అలా కొంతకాలం రా ప్రతి ఒక్కరు రావడము, రెండు రోజులు మూడు రోజులు నేర్పడము మా వల్ల కాదని చెప్పి తల తల పట్టేసుకొని వెళ్ళిపోతుంటారు. రాజుగారు చాలా నిరుత్సాహంగా ఉంటారు. అబ్బా పిల్లలు దేనికి పనికి రాకుండా పోతున్నారు అని చెప్పేసి పిల్లల్ని ఒకటే తిడుతూ ఉంటారు. ఆ పిల్లలు కూడా మెంటల్గా డిసైడ్ అయిపోతారు. అయ్యో మేము దేనికి పనికిరాము, మేము ఇంతే అని చెప్పేసి డిసైడ్ అయిపోతారు. అలా కొంతకాలం తర్వాత ఆ రాజ్యం ఏంచి ఒక సాధువు వెళ్తూ ఉంటారు. ఇది విన్న ఆ సాధువు రాజ్యంలోకి వచ్చి రాజుగారిని అడుగుతారు, మీ ముగ్గురు పిల్లల్ని నా ఆశ్రమానికి పంపించండి, ఆరు నెలల తర్వాత వీళ్ళకి విజ్ఞానాన్ని విలువిద్యను నేర్పి నేను తీసుకొస్తానంటారు. రాజుగారు అనుకుంటారు, వీళ్ళు దేనికి పనికిరారు, ఇక్కడ ఉన్నా ఒకటే ఆశ్రమంలో ఉన్నా ఒకటే, సరే తీసుకువెళ్ళండి అని చెప్తారు. సరే అని చెప్పి ఆ సాధువు ఏం చేస్తారు, ఆశ్రమంలోకి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి రెండు మూడు రోజులు వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏ విధంగా వింటారు అనేది ఒక అవగాహనకు వస్తారు. వచ్చి తెల్లారి నుంచి వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళతో కొంత సమయం గడిపాక ఆ సాధువుకు అర్థమైపోతుంది ఈ ముగ్గురిని ఎలా దారికి తీసుకురావాలని చెప్పేసి. వాళ్ళకి ప్రతిరోజు ఒక కథను చెప్తూ ఉంటారు. ఆ కథలో నీతి ఎలా ఉంటుందంటే, ఇది నేర్చుకుంటే మనల్ని మనం కాపాడుకోవచ్చు, ఇది నేర్చుకుంటే మనము రాజ్యపాలన చేయొచ్చు అనే విధంగా ప్రతి కథలో నీతి నీ ద్వారా వాళ్ళలో మోటివేట్ అయిపోయి వాళ్ళు అన్ని రకాల విద్యలు నేర్చుకుంటారు, విజ్ఞానాన్ని నేర్చుకుంటారు. అలా ఆరు నెలలు అన్ని రకాల విద్యలో ఆరితేరినాక మళ్ళీ ఆ సాధువు ఆ ముగ్గురిని రాజ్యంలోకి తీసుకెళ్తారు. రాజుగారు అనుకుంటారు, అయ్యో ఇన్ని సంవత్సరాలు చేయలేని పనిని మీరు ఆరు నెలల్లో అన్ని రకాల విద్యలు విజ్ఞానంతో నా కొడుకులు తీసుకొచ్చారు అని చెప్పేసి మీకు ఏం కావాలో అడగండి అంటారు. అయితే నాకు మీరు మీ కొడుకులు దేనికి పనికిరారన్నారు కదా, ఈ ప్రపంచంలో పనికిరాని వస్తువు ఏదుందో అది నాకు బహుమతిగా ఇవ్వండి అంటారు. సరే అని చెప్పేసి అక్కడ పక్కన ఒక కట్టెపుల్ల ఉంటే తీసుకొచ్చిస్తారు. ఇది దేనికి పనికిరాదంటే ఎందుకు పనికిరాదు, దీన్ని కాలుస్తే మనం ఏదైనా వంట చేసుకోవచ్చు, తోముకుంటే పళ్ళు తోముకోవచ్చు, లేదంటే ఎవరినైనా కొట్టడానికి పనికొస్తుందని చెప్పేసి చెప్తారు. సరే అని చెప్పేసి ఒక పక్కన రాయి తీసుకొచ్చి చేతులు పెడతారు. ఇది కూడా దేనికి పనికిరాదంటే, ఇది ఈ రాయి చెక్కుతే ఒక అందమైన శిల్పంలా తయారవుతుంది, ఎవరికైనా కోపం వచ్చి విసిరితే కొట్టడానికి పనికొస్తుంది, మనం కొబ్బరికాయ కొట్టడానికి ఆ రాయి పనికొస్తుంది అని చెప్పేసి దానివల్ల ఉపయోగాలు చెప్తారు. అప్పుడు రాజుగారు ప్రతి ఎన్నో రకాల వస్తువులు తీసుకొచ్చి ఇస్తారు, ఇది పనికిరాదు పనికిరాదని. కానీ ఆ సాధువు మాత్రం ప్రతి వస్తువు కూడా ఇన్ని రకాలుగా పనికొస్తుందని తెలియజెప్తారు.
అప్పుడు రాజుగారు అంటారు, నిజమే స్వామి, ఈ ప్రపంచంలో అసలు పనికిరాని వస్తువు అంటూ ఏం లేదు అని చెప్తారు కదా, అది నీకు అర్థమైంది కదా. అలాగే నీ కొడుకులు కూడా దేనికి పనికిరారు పనికిరానని చెప్పేసి వంద సార్లు నువ్వు చెప్పడం వల్ల వాళ్ళు మెంటల్గా అదే ఫీల్ అవుతున్నారు. ఈ ప్రపంచంలో పనికిరాని వస్తువు అంటూ లే ఏదీ లేదు. దేనికైనా ఒక సమయం సందర్భం రావాలి, అప్పుడు వాటి విలువ వాటంతట అదే బయటపడుతుంది. ఈ భగవంతుడి సృష్టిలో పనికిరాని వస్తువు అంటూ ఏది ఉండదు. దానికి ఒక సమయం సందర్భం వచ్చినప్పుడు దాని గుర్తింపు దానంతటా అదే వస్తుంది. కాబట్టి చాలామంది పిల్లల్ని పనికిరారు పనికిరారు అని ఎక్కువ అంటం వల్ల వాళ్ళు మెంటల్గా పనికిరామని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఏదో ఒక నైపుణ్యం అనేది తప్పకుండా ఉంటుంది. దానికి ఒక సమయం సందర్భం వచ్చినప్పుడు దాని విలువ దానంతటా అదే పెరుగుతుంది. ఇవన్నీ కూడా పంచతంత్ర కథలు. దీని సృష్టికర్త విష్ణు శర్మ గారు.